Friends, welcome to my channel Reddy Kriti vlogs. ఈరోజు నేను మా పాప వెజిటేబుల్స్ కోసమని బయటికి వెళ్తున్నాం. చూడండి, నాకన్నా ముందే నడుచుకుంటూ వెళ్తుంది. అసలు భయపడదండి దేనికి, చాలా డేరు. నేనైనా భయపడతానేమో కానీ మా పాప చాలా డేరుగా ఉంటుంది. చూడండి, ఇంకా నువ్వు స్లోగా వస్తున్నావు నడుచు అని నాకు చెప్తుంది. ఇక్కడ కుక్కపిల్ల కనిపించేసరికి దాని దగ్గరికి వెళ్తుంది. మా పాపకు కుక్క పిల్లలన్నా పిల్లులన్నా కోడి కోడి పిల్లలన్నా చాలా ఇష్టం. పెట్స్ అంటే చాలా ఇష్టపడుతుంది. ఆ కుక్కేమో నన్ను తనని ఎక్కడ తీసుకొని వెళ్ళిపోతారేమో అని భయపడుతూ మా పాప మీదకి మరుగుతుంది. అయినా కూడా చూడండి భయపడటం లేదు మా పాప. వెజిటేబుల్స్ అయితే తీసుకొని వచ్చేసాం ఇంటికి. ప్లీజ్ అండి, నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వెజిటేబుల్స్ అన్నీ తీసుకొని వచ్చానండి. క్యారెట్ కూడా, పరిందకాయ కూడా తీసుకొని వచ్చినాను. కొంతమంది పరి బొప్పాయి అంటారు, మేమైతే పరిందకాయ అని అంటాము. ఇంట్లో ఇంకా పసుపు, సాంబార్ పౌడర్ అన్నీ అయిపోయాయండి. రవి రిలయన్స్కి సండే వెళ్దామనేసరికి బయటనే తీసుకొని వచ్చేసాను. టమోటో సాస్ తింటుంది, ఉత్తది తింటుంది. నేను ఇక్కడ పెరుగు అయితే తోడు వేస్తున్నాను. మేమైతే ఎనుము పాలు తీసుకుంటామండి. ఎనుము అంటే కొంతమంది గేదె అంటారు, కొంతమంది బర్రె అంటారు. మా సైడ్ అయితే మేము ఎనుమనే అంటాము. మామూలుగా ప్యాకెట్ పాలకు ఈస్ట్రోజన్ హార్మోన్ ఇస్తారు కదా, అవి ఎక్కువ రోజు స్టోరేజ్ ఉండటానికి. అవి అయితే అమ్మాయిలకి అంత మంచిది కాదండి. అందుకే మేము ఎనుము పాలే తీసుకుంటాం. అవే చల్లు వేసుకొని పెరుగు కూడా చేసుకుంటాం. ప్యాకెట్ పెరుగు కూడా తిన్నాం మేము. మా పాప ఇక్కడ చూడండి క్యారెట్ తింటుంది.